స్వాగతం, సుస్వాగతం గాయత్రి జ్యోతిష్ కేంద్రానికి. నేను మీ VAMSEE ASTRO. శ్రీ వాల్మీకి విరచిత శ్రీమద్ రామాయణం బాలకాండ పదహారవ సర్గ. విష్ణుమూర్తి దేవతల ప్రార్థనలను శ్రద్ధతో ఆలకించారు. అన్ని విషయములు తెలిసి కూడా ఏమీ తెలియని వాని వలె వారితో ఇలా అన్నారు. ఓ దేవతలారా, నేను మనుష్యునిగా అవతారం ఎత్తుతాను. కానీ లోకకంటకుడైన రావణుణ్ణి ఎలా సంహరించాలి? దానికి ఉపాయం ఏమి అని అడిగారు. దానికి దేవతలు ఇలా అన్నారు. ఓ మహావిష్ణు, నీ మనుష్య శరీరమును ధరించి రావణునితో యుద్ధము చేసి సంహరించు. అసలు జరిగిన విషయం ఏంటంటే, రావణాసురుడు చాలా కాలము బ్రహ్మదేవుని గూర్చి తపస్సు చేశాడు. రావణుని తపస్సుకు మెచ్చి బ్రహ్మగారు ఆయనకు వరాలు ఇచ్చారు. మనుష్యులతో తప్ప అతనికి వేరే వారి చేత మరణభయం లేకుండుగాక అని వరం ప్రసాదించారు. మానవులు బలహీనులని వారంటే రావణునికి చులకన. అందుకని అటువంటి వరము కోరాడు. ఆ వరగర్వంతో రావణుడు ముల్లోకముల్లోని దేవతలను, మునులను, మానవులను బాధించసాగాడు. కేవలము మనుష్యులు తప్ప అతనిని వేరే ఎవరూ చంపలేరు. మామూలు మనుష్యులకు రావణుని ముందు నిలబడే ధైర్యం లేదు. కాబట్టి తమరు మానవునిగా అవతరించి రావణుని సంహరించాలి అని వివరంగా చెప్పారు దేవతలు. దశరథునికి కుమారులుగా పుట్టడానికి నిర్ణయించుకొని విష్ణుమూర్తి అంతర్ధానమయ్యారు. అయోధ్యలో దశరథుడు పుత్రుల కొరకు యాగము చేస్తున్నాడు. ఆ హోమగుండము నుండి తేజోవంతుడైన మహావీరుడు, మహాబలుడు, నల్లని ఎర్రని వస్త్రములు ధరించినవాడు, రక్తవర్ణము కల ముఖము కలవాడు, దుందుభి వంటి కంఠధ్వని కలవాడు, సింహము వంటి కేశములు కలవాడు, శుభలక్షణములు కలవాడు, దివ్యమైన ఆభరణములు ధరించినవాడు, పర్వత శిఖరము మాదిరి దృఢమైనవాడు, పెద్ద పులి వంటి పరాక్రమము కలవాడు, సూర్యుని వంటి తేజస్సు కలవాడు, భగభగామండే అగ్నిశిఖల మాదిరి వెలుగుచున్నవాడు, చేతిలో ఒక బంగారు కలసముతో, దాని మీద ఒక వెండి మూతతో, ఆ బంగారు పాత్ర నిండా పాయసముతో ఒక భూతాకారము ఆవిర్భవించింది. ఆ భూతమును చూసి దశరథుడు చేతులు జోడించి నమస్కరించాడు. ఓ మహానుభావ, తమరు ఎవరు? తమరికి నేను ఏమి సేవ చేయగలను అని ప్రార్థించాడు. ఆ భూతము దశరథుని చూసి ఇలా పలికింది. ఓ దశరథ మహారాజా, నన్ను ప్రజాపతి పంపాడు. ఈ పాయస పాత్రను మీకు ఇమ్మన్నాడు. ఇది దేవతల చేత తయారు చేయబడిన పాయసము. ఈ పాయసము సంతానమును, ఆయుష్ను, ఆరోగ్యమును, సంపదలను ప్రసాదిస్తుంది. నీవు పుత్రులను కోరి యాగము చేస్తున్నావు. ఈ పాయస పాత్రను నీ భార్యలకు ఇమ్ము, నీకు పుత్ర సంతానము కలుగుతుంది అని పలికి ఆ దివ్యమైన పా పాయస పాత్రను దశరథుడికి ఇచ్చాడు.
దశరథుడు భక్తి శ్రద్ధలతో ఆ పాయస పాత్రను అందుకున్నాడు. తరువాత ఆ భూతమునకు ప్రదక్షిణపూర్వకంగా నమస్కరించాడు. తరువాత ఆ భూతము అంతర్ధానమయ్యింది. దశరథుడు సంతోషముతో ఆ పాయస పాత్రను తీసుకొని అంతఃపురములో ప్రవేశించాడు. ఆ పాయసములో సగభాగము కౌసల్యకు ఇచ్చాడు. మిగిలిన పాయసంలో సగభాగం అనగా నాలుగవ భాగము సుమిత్రకు ఇచ్చాడు. మిగిలిన పాయసంలో సగం అనగా ఎనిమిదవ భాగము కైకకు ఇచ్చాడు. మిగిలిన పాయసం అనగా మిగిలిపోయిన ఎనిమిదవ భాగము ఏం చెయ్యాలా అని ఆలోచించి దానిని మరలా సుమిత్రకు ఇచ్చాడు. ఈ ప్రకారంగా ప్రజాపతి ప్రసాదించిన పాయసమును దశరథుడు తన ముగ్గురు భార్యలకు పంచి ఇచ్చాడు. కానీ దశరథుని భార్యలకు తమకు పాయస పంపకంలో హెచ్చుతగ్గులు వచ్చినందుకు ఏమాత్రం చింతింపక పాయసము దొరికి తమకు పుత్ర సంతానం కలగడమే మహాభాగ్యం అనుకుని సంతోషించారు. కాలక్రమేణా కౌసల్య, సుమిత్ర, కైకేయులు గర్భవతులయ్యారు. ఆ వార్త విని దశరథుడు పరమానందభరితుడయ్యాడు. ఇది వాల్మీకి విరచిత రామాయణ మహాకావ్యములో బాలకాండలో పదహారవ సర్గ సంపూర్ణము. ఓం తత్సత్, ఓం తత్సత్, ఓం తత్సత్.